నమస్తే అండి. మనం చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసరికి సిరిపురం టు గర్నెపాడు రోడ్డు. మనకి ఈ రోడ్లో ఈ డొంక ఫేసింగ్లో ఒక 13 ఎకరాల పొలం అయితే సేల్కి అయితే వచ్చింది. సిరిపురం ఔటర్ రింగ్ రోడ్డు దగ్గర నుంచి ఇక్కడికి ఒక 4 కిలోమీటర్లు అయితే ఉండిద్ది. ఈ డొంక ఫేసింగ్లో మనకు పొలం అయితే ఉంది. ఇది 60 అడుగుల డొంక. ఇది మొత్తం 13 ఎకరాల పొలం. పడమర ఫేసింగ్లో 60 అడుగుల డొంక అయితే ఉంది. తారు రోడ్డు నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ లోపు అయితే డిస్టెన్స్ అయితే ఉండిద్ది మనకి. ఇది ఎకరం రేట్ అయితే ప్రజెంట్ 45 లక్షలు అయితే చెప్తున్నారు. మనకి ఇటువైపు కనిపిస్తుంది సిరిపురం. సిరిపురంకి 4 కిలోమీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. మనకి ఇటువైపు కనిపిస్తుంది గర్నెపూడి. గర్నెపూడి విలేజ్కి దగ్గరగా అయితే ఉంటుంది. ఈ ల్యాండ్కి సంబంధించిన పూర్తి వివరాల కోసం డిస్ప్లే అవుతున్న నెంబర్తో కాంటాక్ట్ అవ్వండి. Thank you.